Good morning friends. నేను చేపల వీడియో తింటున్నది తీసినాను ఇంతకుముందు. ఫోన్ వచ్చింది, కట్ అయిపోయింది, పోయింది. అయితే నా వీడియోలు చాలామంది కుళ్ళుకుంటున్నారనమాట. వాళ్ళని వాళ్ళు చూసుకోరు కానీ నా వీడియోల గురించి కుళ్ళుకుంటున్నారు. చేపల కూర ఎంత కమ్మగా ఉందా, వాళ్ళ మాటలు అంత చేదుగా ఉన్నాయి. వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకోవచ్చు కదా, నా మీద ఎందుకు ఏడుస్తా వాళ్ళంటే? ఎప్పుడు 24 గంటలు వాళ్ళ సంసారాలు ఉండవా? వాళ్ళ సంసారాలు చూసుకోవచ్చు కదా. నేనేమన్నా తప్పు పని చేస్తున్నానా? నేను వీడియోలు తీసుకుంటున్నా, నా ఫ్యామిలీకి ఇంత సపోర్ట్గా ఉంటుందని నేను ఏదో ఉపాయంతో నేను తీసుకుంటున్నా కదా. వేస్ట్ పని పాట లేని వాళ్ళు నా వీడియో చూస్తూ దీనికి ఏం పనే పాటనా, ఇంత వయసు వచ్చింది కదా, ఏదో ఒకటి వీడియో పెట్టుకొని కూర్చుంటుంది ఎప్పుడు అని చెప్తుంటారంట. నేను కనీసం టైలరింగ్ అన్నా చేస్తూ ఉంటా, వాళ్ళు అది కూడా చేయరు కదా, తిని పండుకుంటారు కదా. నా గురించి వేస్ట్గా మాట్లాడిన వాళ్ళకి చెప్తున్నాను. మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని మాట్లాడండి. అయినా నా ఛానల్ ఎందుకు చూడాలా మీరు? ఇష్టం లేనప్పుడు చూడకండి, అవసరమా మీకు? మీకు పని పాట లేదా నా ఛానల్ చూడనీకి? పని పాట లేదంటే నా ఛానల్ చూస్తారు మీరు. నా గురించి బ్యాడ్గా మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను నేను ఈ మాటలన్నీ. నేను ఒక్క జోలికి పోకుండా నా పని ఏదో నేను చేసుకుంటూ నా వీడియోలు నేను తీసుకుంటున్నా. వచ్చి నా అప్పులు కడతారండి మళ్ళీ. మీకు 20-30 తులాలు బంగారం ఉంది, నాకు అది కూడా లేదు కదా. వేస్ట్ ముఖం ఉండదు. చూస్తే మంచిగా చూసి మంచిగా మెచ్చుకోండి, లేకపోతే చూడకండి. చెప్తున్నా చూడండి, ఓకేనా? ఎంకరేజ్ చేస్తే ఎంకరేజ్ చేయండి, లేకపోతే డిస్కరేజ్ చేయండి, చూడకండి అస్సలు. ఎంకరేజ్ చేసే వాళ్ళు చూడండి నా వీడియోస్. కరెక్టా కదా ఫ్రెండ్స్? వేస్ట్ ముఖం ఉండలు ఉంటాయి కొన్ని.